పొన్నువాళ్ళు సుధాకర్ రెడ్డి, అసలు నువ్వు లాయర్ ఎట్టయ్యావురే? అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, వాడు ఏదో లండన్ ఎక్కడికో పోయినట్టుండవా, లేకపోతే వాళ్ళు ఎడికి వచ్చారు. రే వాడు ఏదో ఒక స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి, వాడు ఏంగానే లప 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 తాగిడివేనా? చూసుకోను కదా, తాగాల్సిందే. తాగేసేది ఓ జగనన్న, ఓ జగనన్న, కళ్ళలో జగనన్న జగనన్న ఏంద్రి ఏడ్చేది తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండేసుకో, మూడేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారని బడగడగడగడ తాగితే ఇట్ట అవుతుంది, నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తా రా, మీ బాస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గులేదురే మీక? అరే నీలాంటి ఎదవకు వాడట్టిచ్చాడు రా పోస్ట్ జగన్, ఎట్టిస్తాడ్రా? ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది, తలలు నరికేస్తారా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా? తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయగాళ్ళు నవ్వడం, తెక్కనాయళ్ళారా. నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం. ఆ మర్చిపోయినా అసలు విషయం. ఒక సైడ్ ఏమో సాక్షి వాడు మొన్న సిద్ధంగా ఉండండి, జై జైలు కొట్టండి, టపాసాలు పేల్చండి, వస్తున్నాడు జగనన్న అని ఒకటి చూసా. వాడేమో అట్టంటుండే, వీడు మావాడు సజ్జలు గాడు, కర్రలు తీసుకోండి, కౌంటింగ్ సెంటర్లో బాధండి. ఏంద్రే మీరు బాధేది మమ్మల్ని? ఏ గాజులు కట్టుకొని ఉన్నావా? ఎలక్షన్ అనేది సాఫీగా జరగాలి, ప్రశాంతంగా జరగాలి. తిరగబడండి, వాళ్ళు ఏం చెప్పినా ఒప్పుకోబాకండి, ఏం చేస్తారా? ఎత్తి బయటేసేస్తారు రే, అవతల మీరు లెక్కలు కూడా చూసుకోలేరు. ఎలక్షన్ కమిషన్కి మేము చెప్పేది ఒకటే, సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకి తిరగబడండి ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్లో అని చెప్పడం మనం అందరం చూసాం, వాళ్ళ ఛానల్లోనే చెప్పాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కౌంటింగ్ సెంటర్లో కూడా లోపల కూడా సిఆర్పిఎఫ్ని పెట్టాలి, గన్నులు పెట్టాలి, కర్ర పట్టుకుంటే కాల్చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మాకు ఆ భయాలు లేవు, మేము గెలుస్తున్నాం, గెలుపు ధీమాలో ఉన్నాం, మేము గెలుస్తున్నాం, ధీమా కూడా కాదు. కాబట్టి వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లకి నేను చెప్పేది, ఒరే వాడు బాగానే ఉంటాడు, వాడు వెళ్ళిపోతాడు రా హైదరాబాద్కి, రేపు నాలుగో తేదీ మధ్యాహ్నం ఫ్లైట్ ఎక్కేస్తాడు. మీ పరిస్థితి ఏందో గుర్తు గుర్తు పెట్టుకొని వ్యవహరించండి. వైలెన్స్ వద్దు, ప్రజలు ఏ తీర్పిస్తే దాన్ని స్వాగతిస్తాం.
అనే విషయం వైసీపీ ప్రతి కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంటు మనసులో పెట్టుకోవాలి. యా.
పొన్నవోలు.